ఎవరికి ఎవరికి మీకేం మాట్లాడుస్తారు? ఒకసారి మంత్రి మంత్రి గారు మాట్లాడుతున్నారు ఏమని అంటారు? అదేనండి మర్యాద లేనే. మంత్రి గారు మాట్లాడుతున్నారు, మీరేం మాట్లాడరు? మంత్రి గారు మాట్లాడుతున్నారు, మీరేం మాట్లాడరు? ఏ అంటావు? అదే నీ సభ మర్యాద.
ఇక్కడ ఇక్కడ
ఎవరికి ఎవరికి మీకేం మాట్లాడుస్తారు? ఒకసారి మంత్రి మంత్రి గారు మాట్లాడుతున్నారు ఏమని అంటావు? అదేనండి మర్యాద లేనే. మంత్రి గారు మాట్లాడుతున్నారు, మీరేం మాట్లాడరు? మంత్రి గారు మాట్లాడుతున్నారు, మీరేం మాట్లాడరు? ఏ అంటావు? అదే నీ సభ మర్యాద.
ఇక్కడ ఇక్కడ
ఎవరికి ఎవరికి మీకేం మాట్లాడుస్తారు? ఒకసారి మంత్రి మంత్రి గారు మాట్లాడుతున్నారు ఏమని అంటావు? అదేనండి మర్యాద లేనే. మంత్రి గారు మాట్లాడుతున్నారు, మీరేం మాట్లాడరు? మంత్రి గారు మాట్లాడుతున్నారు, మీరేం మాట్లాడరు? ఏ అంటావు? అదే నీ సభ మర్యాద.
ఇక్కడ ఇక్కడ శామ్యూల్ గారు
అందుకోసం అధ్యక్ష, మీకు ఇవాళ గోల్కొండ కోట గోల్కొండ కోట కింద ఒక పాట రాసిండ్రు.
చేరుకు.
బండి యాదగిరి నైజాం సర్కారోడా గోల్కొండ కోట కింద నేను గోరి కడతాం కొడతా అన్నారు. ఎందుకన్నారు ఆ మాట? దొరల జాగీర్దారులు దేశముఖులు పేదల పైన చేసిన దాడికి రజాకారులకు వంతబలికి ఇవాళ సర్వనాశనం చేశారు పేదరికాన్ని. అందుకోసమనే ఆ గోల్కొండ కోటను ఏనాడు వదిలిపెట్టారు. దాంట్లో పోయి జెండా ఎగిరేస్తారు. జాతీయ జెండా నీకు ఇలా పరేడ్ గ్రౌండ్ దేశానికి స్వతంత్రం వచ్చినాడు పరేడ్ గ్రౌండ్ కేటాయించారు. అక్కడ కాకుండా అక్కడ కాకుండా ఎందుకు ఎగిరేస్తారా? అందుకోసమనే నీ రాజరిక పాలన సాగది. అందుకోసం నీ రాజరిక పాలన ఇవాళ ముప్పై తారీఖు నాడు చెప్పదిను, ముప్పై జూన్ ముప్పై తారీఖు నాడు జూన్ ముప్పై తారీఖు నాడు గుద్దురు గుంచితే మూడు తారీఖు నాడు అక్కడ పోయారు మీరు. అది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యాన్ని రక్షించే ప్రజా అవగాహన కూడా మీకు లేదు. అందుకోసమనే గోల్కొండ కోట కాదు ఇవాళ ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యాన్ని మీరు అవమానం చేసిరు. ప్రజాస్వామ్యాన్ని మీరు అవమానం చేసిరు. మీరు ఇవాళ ఒక మనిషిని మనిషిగా చూడలే, బానిసలు అనుకున్న తెలంగాణ ప్రజానికం. అందుకోసం బానిసలు ఓటైన ఒక బాంబులు పేల్చారు, మీరు పోయి అక్కడ పడ్డారు. అందుకోసం మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి మీరు అవమానపరిచే విధంగా ఇక్కడ మంత్రులు కానీ వ్యవస్థలు కానీ మీరు ఆ విధంగా మాట్లాడితే చరిత్ర క్షమించదని కూడా నేను హెచ్చరిస్తాను నేను.